నమస్కారం. Lakshmi Cheppe kathaluకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి అల్లూరి గౌరీ లక్ష్మి గారు రచించిన ఇన్స్టెంట్ యాక్టర్స్ అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో 8/1/1998లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. రిజిస్టర్లో సైన్ చేసి సీట్లో కూర్చుంది వినీల. అటెండర్ వీరాస్వామిని పిలిచి మెల్లగా అడిగింది, నిన్న నేను రాలేదు కదా, బాస్ మొత్తుకున్నాడా? అమ్మ బాబో, మొత్తుకునుడ్లో అలాగిలా కాదు తల్లి, ఇలా గబుక్కును మానేస్తే తనకు లాగి లేంపకాయ కొట్టినట్టు ఉంటుందంటమ్మా. అసలు ఆడవాళ్లకు ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళది తప్ప అన్నాడు. వాళ్ళు ఇంట్లో ముగ్గులేయటానికి వంటలు వండటానికి మాత్రమే తగును అన్నాడు. పక్క సెక్షన్కి పోయి ఎవరినన్నా టైపిస్టుని తోలుకు రమ్మన్నాడు. ఈ సంగతి తెలిసి టైపిస్టులంతా తుపాకీ దెబ్బకు దొరకకుండా దాక్కున్నారు. దాంతో మీ మీద మరీ మండింది సారుకి. సర్లేమ్మా, ఏదో పనుండి మానేసుంటావు, ఇక నుంచి చెప్పి మానేయమ్మా, నిన్న జ్వరం వచ్చిందని చెప్పు. వీరాస్వామి చిన్నపాటి హరికథ చెప్పాడు, సలహా కూడా ఇచ్చాడు. చచ్చాన్రా దేవుడా అని నిట్టూర్చింది వినీల. ముందే లీవు కావాలని చెప్తే ఆకాశం విరిగి పడ్డట్టు మొహం పెట్టి మర్నాడు తను రావటం చాలా అవసరమంటూ ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు రేపు రావటం మానొద్దని రోజంతా హెచ్చరిస్తాడు. అయినా లీవు పెట్టేస్తే ఇంత చెప్పినా లీవ్ ఎలా పెట్టారని మరీ గింజుకుంటాడు. దానికంటే చెప్పకుండా మానేయటమే మంచిదనుకుంది తను. ఒక్కసారిగా భర్త మూర్తి మీద పీకల దాకా కోపం వచ్చింది వినీలకి. మ్యారేజ్ డే అంతా బయట గడపాలని గండిపేట పోదామని ఒకటే నసపెట్టి లీవు పెట్టించాడు. నిన్న ఎంజాయ్ చేయటమేమో గానీ ఇవాళ చావు వచ్చింది. ఆమెకు అరచేతుల్లో చెమటలు పడుతున్నాయి బాస్ దగ్గరికి పోవాలంటే. లీవ్ లెటర్ రాసి మెల్లగా బాస్ దగ్గర ఎవరూ లేనిది చూసుకుని తలుపు తోసింది. సార్, నిన్న తలనొప్పి జ్వరం వల్ల రాలేకపోయాను తలంచుకొని చెప్పింది. అప్పుడు గుర్తొచ్చింది ఆమెకు తాను ఒక కొత్త చీర కట్టుకుని ఉన్నానని. తల ఇంకొంచెం వంచింది. పెళ్లి రోజుకు 2 చీరలు తెచ్చి నిన్నొకటి ఇవాళ ఒకటి కట్టుకోవాలని మూర్తి ఆర్డర్. తలెత్తి చూసిన ఆఫీసర్ గారికి మండింది. జ్వరం వచ్చిన మొహమా ఇది, ఇంత ఫ్రెష్గా తయారై కులాసాగా కనపడుతోంది, అన్ని నాటకాలు చిరాగ్గా అనుకున్నాడాయన. టక్కున స్పృహలోకి వచ్చి అవన్నీ మనం ఆలోచించకూడదు, వాళ్ళ లీవు వాళ్ళ ఇష్టం అనుకుంటూ ఓకే ఓకే హెల్త్ పర్మిట్ చేయనప్పుడు తప్పదు కదా అంటూ లీవ్ లెటర్పై సంతకం పెడుతూ ఈ ఆడవాళ్లు గొప్ప నటులు అనుకున్నాడు. బ్రతుకు జీవుడా అనుకుంటూ బయటపడి ఊపిరి పీల్చుకుంది. నిన్న వీరస్వామి ఎదురుగా నానా మాటలు అని ఇవాళ పెద్ద మనిషిలా హెల్త్ బాగుండినప్పుడు తప్పదు కదా అంటున్నాడు. ఈ ఆఫీసర్లు మహానటులు అనుకుంటూ నవ్వుకుంది వినీల.
ఇంటికొచ్చి జరిగిందంతా భర్త మూర్తికి చెప్పి నవ్వించింది. అవును, నీకు రావాల్సిన ఎరియర్స్ 1000 వచ్చాయా? మాటల మధ్యలో అడిగాడు మూర్తి. చచ్చాన్రా దేవుడా అనుకుంటూ వంటింట్లోకి జారుకుంది వినీల. మూర్తి టీవీలో వార్తలు చూస్తున్నాడు. ప్రతిసారి తనకొచ్చిన జీతం కానీ ఏమైనా కానీ భర్తకే ఇస్తుంది. మూర్తి వాటిని జేబులో వేసేసుకుని చాక్లెట్ కరకరా నమిలినట్టు గబుక్కుని ఖర్చు చేసేస్తాడు. ఈసారి ఇవ్వకుండా చెవులకు టాప్స్ కొనాలని ఆలోచిస్తోంది. ఆ మాట చెప్పొచ్చు కానీ ఉన్నాయి కదో 4 రకాలు, మీ ఆడవాళ్ళకి ఎన్నున్నా చాలు అని కొట్టి పారేస్తాడు. ఇప్పుడు ఎన్ని లేటెస్ట్ మోడల్స్ వస్తున్నాయో. ఈసారి ఎలాగైనా కొనుక్కుంటాను, తర్వాత ఎప్పుడు మెల్లగా చెప్తాను అనుకుని కుదుట పరుచుకుంది మనసుని. మళ్ళీ భోజనాల దగ్గర గుర్తొచ్చింది మూర్తికి ఆ విషయం. వినీలా, నీ ఎరియర్స్ పైసలు నాకు ఇచ్చి, ఎప్పటి నుండో మా వాళ్ళు మంచి పార్టీ ఇవ్వబోయని చంపుతున్నారు. మంచి హోటల్లో వాళ్ళకొక రోజు లంచ్ ఇప్పించేస్తే పోతుంది కదా, ఏమంటావు అన్నాడు. అయ్యో అలాగా, మరి మీరు నాకు ముందు ఒక మాట అయినా చెప్తే బాగుండేది కదా, ఇంత అవసరం ఉందని. ఆ మనీ ఇలా రావటంతోనే మా కొలీగ్ ఒక ఆవిడ వాళ్ళ పిల్లలకు ఒంట్లో బాగోలేదని చాలా అవసరమని రిక్వెస్ట్ చేస్తే ఇచ్చేశానండి, దిగులు మొహం పెట్టి చెప్పింది. తిరిగి ఎప్పుడు ఇస్తుందిట అడిగాడు ఆతృతగా మూర్తి. ఏమోనండి, కష్టాల్లో ఉండి అడిగింది కదా అని అవన్నీ నేను అడగలేదు, మెల్లగా అంది. ఫలానా అప్పుడు ఇస్తుందంటే మళ్ళీ అప్పుడు అడుగుతాడేమో, ఇలా అయితే కొన్ని రోజుల్లో మర్చిపోతాళ్లే అనుకుంటూ. మర్నాడే ఓ ఫ్రెండును తీసుకుని అబిడ్స్ పోయి చక్కని టాప్స్ మరి 200 వేసి తెచ్చుకుంది. ఒకరోజు పెట్టుకుంటూ ఉంటే మూర్తి చూసి అడిగాడు, ఇవెక్కడోయ్ అంటూ. ఇవా, ఇవి ఆర్టిఫిషియల్వి, 25 రూపాయలు అనేసింది. బావున్నాయి, అచ్చు గోల్డ్లానే ఉన్నాయి అన్నాడు ముచ్చట పడుతూ. Thank God అనుకుంటూ నెట్టూర్చింది వినీల. ఆ రోజు వినీల ఆఫీస్ నుండి వచ్చేసరికి దిగులుగా కూర్చుని ఉన్నాడు మూర్తి. What dear, తలనొప్పిగా ఉందా, చాయ్ పెట్టినా? బ్యాగ్ బీరువాలా పెడుతూ అడిగింది వినీల. తలనొప్పిగా ఉండటం కాదు, అమ్మ లెటర్ రాసింది, ఇప్పుడు రావటానికి కుదరదుట, తర్వాత ఎప్పుడో వీలు చూసుకుని వస్తుందిట, నిన్ను లెటర్ రాయమంది అన్నాడు స్నానానికి బయలుదేరుతూ. వినీలకు ఒకసారి విజిల్ చేసి డ్యాన్స్ వేయాలనిపించింది. బలవంతాన ఆనందాన్ని కంట్రోల్ చేసుకుంది. ఏం ఎందుకు రారుట, కారణం ఏమిటి? వాయిస్లో కాస్త విచారం మిళాయిస్తూ అంది. ఏమో, అమ్మ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటే ఇలా రాసింది చూడు. బొంగమూతి పెట్టుకుని బాత్రూమ్ తలుపేసుకున్నాడు. అద్దం దగ్గర చేరి చిన్నగా డాన్స్ చేస్తూ ఆలోచనలో పడిందామె. తనింకా అత్తగారు ఎప్పుడు ల్యాండ్ అయిపోతారోనని భయపడి చస్తోంది. ఆవిడున్నన్నాళ్ళు తనకు సరిగ్గా ఊపిరాడనట్టు ఉంటుంది. ఆవిడెన్ని రోజులుంటే అన్ని రోజులు తను నైటీలు ధరించరాదు. ప్రొద్దున్నే వీధిలో ముగ్గేసి రావాలి. ఏం కూర వండమంటారు అత్తయ్య అని ప్రతిపూట అడగాలి. ఆవిడ చాలా గారాలు పోతుంది. ఒక పట్టాన చెప్పదు. ఆ వండింది రుచిగా ఉండకపోతే ఆ ఆవకాయ జాడి ఇలా పారై అంటుంది మొహం గంటు పెట్టుకుని.
కూర బాగా వండనందుకు నీకు అదే శాస్తి అన్నంత ధీమాగా. తను ఇంకా గిల్టీ ఫీల్ అయిపోయి కూర బాగా కుదరనందుకు తగు కారణాలు వివరించాల్సి ఉంటుంది. ఆమె ఉన్నన్ని రోజులు ఆవిడ కొడుకుతో మాట్లాడగా మిగిలిన సమయం అంతా ఆమెను ఎంటర్టైన్ చేస్తూ ఉండాలి. బజార్లకి, ఎగ్జిబిషన్లకి దగ్గరుండి తీసుకువెళ్ళి ఆమెకు కావలసినవన్నీ బహు ఓపికగా బేరమాడుకొని పెట్టాలి. ఆమె ఊళ్ళో అందరి దగ్గర నుండి కావలసిన సరుకుల లిస్టు, డబ్బులు రాసి పట్టుకొస్తుంది. అవన్నీ బిల్స్ అడ్జస్ట్ చేయాలి. ఊళ్ళో వాళ్ళందరికీ మనం ఎందుకు ఇవన్నీ సప్లై చేయాలి అని అనడానికి వీల్లేదు. అసలు తానే వాళ్ళందరిళ్ళకు పోయి మీకేమన్నా కావాలంటే చెప్పండారా, నేను నా కొడుకింటికి హైదరాబాద్ పోతున్నా అని చెప్పొస్తుందేమో కూడా. ఆవిడ ఎదురుగా భర్తను ఒక్క చిరాకు మాట కాదు కదా, విసుగు చూపు కూడా చూడకూడదు. జన్మ జన్మల తపఫలం మీరు, నా పూర్వజన్మల పుణ్యాన మీరు నాకు దొరికారు అన్న ఎక్స్ప్రెషన్ మొహంలో నిరంతరం కనిపిస్తూ ఉండాలి భర్తతో మాట్లాడేటప్పుడు. అన్నిటికంటే పరమ బాధాకరమైనది ఆవిడ సొంత డబ్బా, ఆవిడ ప్రతిభ. భర్త పోతే ఉన్న ఒక్క కొడుకును చదివించడానికి ఆవిడ చూపిన చాకచక్యం, ఆవిడ సమయస్ఫూర్తిని ప్రతిబింబించే అనేక సందర్భాలను ఆవిడ మళ్ళీ మళ్ళీ ఉటంకిస్తున్నా ఫస్ట్ టైం వింటున్నంత అడ్మైరింగ్గా వినాలి. లేకపోతే ఆవిడ ఆకలి లేదంటూ అలిగి మంచం ఎక్కుతుంది. వెంటనే కొడుకు ఆకలి కూడా చచ్చిపోతుంది. అప్పుడు తనొక్కతే రాక్షసిలా భోంచేయాల్సి వస్తుంది. ఆమె నిద్రపోయే వరకు తామిద్దరూ చంటి పిల్లను నిద్రపుచ్చే తల్లిదండ్రుల్లా ఆమె వెంట తిరగాలి, మంచంపై కూర్చోవాలి. అప్పుడు ఆవిడ ఆనందంతో బుడుంగా నిద్రపోతుంది. తర్వాత మిగిలిన కార్యక్రమాలు చూసుకోవాలి. భర్త స్నానం చేసి వచ్చాక తాను స్నానానికి బయలుదేరింది వినీల. మళ్ళీ ఆలోచనలో పడింది. ఇప్పుడు తనేం చెయ్యాలి? గప్చిప్పుగా ఊరుకోవచ్చు, కానీ సమ్మర్ వచ్చేస్తుంది. సమ్మర్లో తనకు హాయిగా అంతర్వేదిపాలెంలో గడపాలని ఉంటుంది. మూర్తేమో నిన్నొదిలి ఉండలేను, నేను కూడా వస్తానని తయారవుతాడు. మూర్తితో కలిసి పుట్టింటికి వెళితే తనకు 2-3 రోజుల కంటే ఉండబుద్ధి కాదు. అందరూ మూర్తికి మర్యాదలు చేస్తూ అతన్నే ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు, అమ్మా నాన్నలతో సహా. మీ ఆయన్ని తీసుకుని అలా కాలువ గట్టుకు వెళ్ళరాదు అంటుంది అమ్మ. తనింకా మూర్తికి గైడులా అన్నీ వివరిస్తూ, కనపడ్డ వాళ్ళను ఆయనకు పరిచయం చేస్తూ, అతని సందేహాలు తీరుస్తూ, అబ్బా పరమబోర్. అతనంటే ఎంత ప్రేమున్నా తాను 20 ఏళ్లు పుట్టి పెరిగిన వాతావరణంలో భర్తతో కాక ఒంటరిగా గడపాలనిపిస్తుంది. గత స్మృతుల్ని ఒక్కదాన్ని నెమరు వేసుకోవాలనిపిస్తుంది. ఇంట్లో నుంచి బయలుదేరి స్వేచ్ఛగా అలా ఊరి వీధుల్లో తిరుగుతూ కనపడ్డ వాళ్ళందరినీ పలకరిస్తూ ఉంటే ఎంత టైము చాలదు. తనకి అక్షరాభ్యాసం చేసిన కూర్మారావు గారిని, తనని స్కూల్లో వేసిన కొత్తల్లో ఏడుస్తూ ఉంటే బరబరా లాక్కుపోయిన ఆయా రామిని పలకరించడం తనకెంతో ఇష్టం.
ఆ మాస్టర్లందరూ ఇప్పుడు ముసలివాళ్ళై అరుగుల మీద కూర్చుని వచ్చే పోయే వాళ్ళని పట్టుకుని ఇంటర్వ్యూలు చేస్తూ కాలక్షేపం చేస్తూ ఉంటారు. ఊళ్ళో అందరూ బంధువులే. ఎవరో ఒకరి ఇంట్లో జొరబడి చక్కగా వాళ్లతో సిటీ విశేషాలు చెప్తూ జోక్స్ వేస్తూ అక్కడే భోంచేసి ఇంటికొచ్చి అమ్మతో తిట్లు తినటం ఎంతో మధురం తనకి. సాయంత్రాలు గుడికి పోతే ఊరికి దూరంగా ఉండేవాళ్ళు కూడా కనపడతారు. గుడి వెనక పచ్చగడ్డిలో కూర్చుంటే ట్యూబ్లైట్ వెలుగులో వాతావరణం ఎంత బాగుంటుందో. తన స్నేహితురాళ్లలో ఎవరో ఒకరైనా దొరక్కపోరు తనకి కబుర్లకి. అలా టైం గడుపుతూ ఉంటే తిరిగి ఒక్కసారి బాల్యంలోకి పోయిన అనుభూతి. ఒక్క మాటలో చెప్పుకోవాలంటే తిరిగి పెళ్లి కాని పిల్లలా తిరగాలనిపిస్తుంది. భర్తతో జీవితం కలలా, ఊరిలో జీవితం నిజంలా ఒక నెల గడపాలనిపిస్తుంది. ఈ అనుభూతులన్నీ మూర్తితో వెళితే బంద్. తన కోరిక తీరాలంటే ఒకే ఉపాయం ఉంది. అది అత్తయ్యను ఇప్పుడే తీసుకొచ్చి ఓ నెల రోజులు వీరసేవలు చేసి మెప్పించి, అమ్మ రాసిన ఉత్తరాలు చూపించి, ఆవిడ మనసును కరిగించి, ఒక్క వారం రోజులు ఉండండి అత్తయ్య, నేను ఇట్టే వెళ్ళి అమ్మా నాన్నలకి మొహం చూపించి అట్టే వచ్చేస్తా అని తల్లి కొడుకుల్ని ఇక్కడ వదిలేసి తను ఝామ్మని నర్సాపూర్ ఎక్స్ప్రెస్లో కోనసీమ వెళ్ళిపోయి కొబ్బరి బొండాలు తాగుతూ నవ్వుకోవాలి. అలా వెళ్ళి ఓ 20 రోజులు గడిపేసి మెల్లగా అమ్మ చేత అత్తయ్యకి ఇష్టమైన పిండి వంటలు చేయించుకుని వస్తే ఆవిడ ఖుషి. ఏదో అమ్మతో ఉన్నట్లు మూర్తికి ఉంటుంది. నిన్నొదిలి నేను ఉండలేను అని వెంటపడే ఛాన్స్ లేక మూర్తి కూడా ఊరుకుంటాడు. తక్షణం తన ప్లాన్ అమలుపరచడానికి ఉపక్రమించింది వినీల. భోజనాలు వడ్డిస్తూ అంది, మీ అమ్మకు అక్కడేం పని ఉందిట రాకపోవటానికి? రేపు నేను లెటర్ రాస్తానుండండి. నా లెటర్ చూసి అత్తయ్య పెట్టి సర్దుకోవలసిందే. మూర్తి సంతృప్తిగా భార్య వైపు చూశాడు. మర్నాడే ఆఫీసులో లంచ్ అవర్లో కూర్చుని లెటర్ రాయటం మొదలుపెట్టింది. అత్తయ్య, మీ రాక కోసం ఎంతో ఆశగా ప్రతిరోజు ఎదురు చూస్తూ ఉంటే మీరు అలా రాను పొమ్మని లెటర్ రాయటానికి మీకు మనసులా ఒప్పింది అత్తయ్య. మీ అబ్బాయి ప్రతి పూట అమ్మ రాలేదేమిటి అని బాధపడుతున్నారు. మీరెక్కడుంటే మాకెంతో ఆనందంగా కొండంత ధైర్యంగా ఉంటుంది. అక్కడుంటే ఏం తిన్నారు, మీ ఆరోగ్యం ఎలా ఉందో అని మాకు ఒకటే దిగులుగా ఉంటుంది. అసలు మీరు ఎప్పటికీ మా దగ్గరే ఉంటే మాకెంతో బాగుంటుంది. మీరేమో ఇల్లు పొలం అంటూ అక్కడే ఉండాలని చూస్తారు. మీకు ఇక్కడ ఎటువంటి ఇబ్బంది ఉన్నా మీరు గట్టిగా చెప్పేయండి. ఇది మీ ఇల్లు, మీకంటే మాకు ఏది ముఖ్యం కాదు. మీకు ఈ ఇల్లు నచ్చకపోతే ఇంకో ఇంటికి మారిపోదాం. ఈ లెటర్ అందిన వెంటనే మీరు ఇల్లు పక్క వాళ్ళకి ఎవరికైనా అప్పచెప్పేసి బయలుదేరి రాగలరు. మీరు ఇంకా ఆలస్యం చేస్తే మేమిద్దరం అక్కడికి వచ్చేసి మిమ్మల్ని తీసుకొస్తాం. మాకు శ్రమ ఇవ్వకూడదనుకుంటే మీరు తక్షణం బయలుదేరండి. మీ రాకకై ఎదురు చూస్తూ నమస్కారాలతో మీ కోడలు వినీల. లెటర్ పోస్టు చేసి వేసవిలో తను గడపబోయే మధుర క్షణాలను తలుచుకుని థ్రిల్ అయింది. ఇంటికి రాగానే భర్తకు చెప్పింది, నా లెటర్ చదివి మర్నాడే అత్తయ్య గారు బయలుదేరతారు చూడండి, అంత ఘాటుగా ఉత్తరం రాశాను అంది.
కొడుకు మీద కంటే కోడల మీద ఎక్కువ ప్రేమ మా అమ్మకు తప్పకుండా వచ్చేస్తుంది, భార్య వైపు అభిమానంగా చూస్తూ అన్నాడు మూర్తి. వినీలా, నంది అవార్డు సురారా పిలిచాడు మూర్తి. కిచెన్లో వంట చేస్తున్నదల్లా పరుగు పరుగున వచ్చి టీవీ ముందు కూర్చుంది వినీల. నంది అవార్డ్స్ ప్రధాన కార్యక్రమం ప్రారంభమైంది. ఉత్తమ నటుడు, ఉత్తమ నటి, ఇతర నటులు అవార్డులు ఇస్తున్నారు. వారికి అవార్డులు రావటానికి కారణభూతమైన సినిమాల్లోని బిట్స్ వేస్తున్నారు. నిజమే, ఇతనికి ఆ అవార్డు ఇవ్వాల్సిందే అనిపిస్తుంది ఆ సీన్స్ చూస్తూ ఉంటే. సడన్గా వినీల మదిలో కెరటంలా ఒక ఆలోచన తోసుకుని వచ్చింది. వాళ్ళందరూ నటన అభ్యాసంగా ఉన్నవాళ్ళు సీన్కి ముందు మెంటల్గా ప్రిపేర్ అవుతారు. రచయిత రాసిన డైలాగులు బట్టి పడతారు. ఆపై మేకప్, సెట్టింగ్ ఉంటాయి. దాంతోనే సగం గెటప్ వచ్చేస్తుంది. రిహార్సల్స్ చేస్తారు. అప్పుడు చక్కగా ఫీలింగ్స్ చూపెడుతూ అవసరమైతే 2-3 టేక్స్ తీసుకుని నటించి ఒప్పిస్తారు ప్రేక్షకుల్ని. కానీ మనం అందరం నిత్య జీవితంలో రోజుకి ఎన్నోసార్లు నటించేస్తూ ఉంటాం. అప్పటికప్పుడు మనసులోనే సందర్భాన్ని బట్టి డైలాగులు రాసేసుకుని ప్రాక్టీస్ లేకుండా నటించేస్తాం. మేకప్ ఉండదు, రిహార్సల్స్ ఉండదు. అసలు నిజంగా మనమే గొప్ప నటులం. మన నటనే గొప్పది. మనకు కూడా ఎవరన్నా పోటీ పెట్టి అవార్డులు ఇస్తే బాగుండును. మన నటన ముందు వాళ్ళ నటన దిగదుడిపే. ఏమిటో నీలో నువ్వే నవ్వేసుకుంటున్నావు టీవీ చుట్టం మానేసి? భర్త మురిపంగా అడిగాడు ఆమెను. నటన అనేది వృత్తి మాత్రమే కాదు, తోటి వారితో దైనందిన జీవితంలో నొప్పింపక తానవ్వక మనిషి సాఫీగా జీవితం సాగించాలంటే ఇన్స్టెంట్ నటన ఒక నిత్యావసరం అంది మధురంగా నవ్వుతూ. నువ్వన్న మాటలేమిటో వాటి భావాలేమిటో నాకు కొంచెం కూడా అర్థం కాలేదు అన్నాడు మూర్తి దీక్షగా టీవీ చూస్తూ. కొన్ని విషయాలు ఐడియాలు అర్థం కాకపోవటమే అందరికీ మంచిది అంది ముసిముసిగా నవ్వుతూ. ఏమో ఇది కూడా అర్థం కాలేదు అన్నాడు మూర్తి బిక్కమొహం వేస్తూ. ఏమీ లేదు, మీరు టీవీ చూసుకోండి, నేను వంట చేసుకోవాలి అంటున్నాను అంది వినీల లేచి కిచెన్లోకి దారితీస్తూ వచ్చే నవ్వును ఆపుకుంటూ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.